BHAAVATH MEDIA news కి స్వాగతం. పీర్జాదిగూడ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి గారి అధ్యక్షతన పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేటర్లు అమర్ సింగ్ గారు, నవీన్ రెడ్డి గారి, తూముకుంట లక్ష్మీ ప్రసన్న, శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు బుద్ధ నగర్ PNT కాలనీలో కాంగ్రెస్ పార్టీలో చేరికల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, మాజీ శాసనసభ్యులు శ్రీ మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ గారు, మేడ్చల్ జిల్లా legal cell convener Prabhakar Reddy, Peerzadiguda municipal corporation deputy mayor Shivakumar Goud, Peerzadiguda మహిళా అధ్యక్షురాలు శ్రీలత బద్రీ నాయక్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.